అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, ఈరోజు మన యొక్క అంశము ఉపవాసములో ఈ పనులు చెయ్యకూడదు. ఈ పనులు చేస్తే ఏమవుతుందండి అంటే ఉపవాసం భంగమైపోతుంది, పాడైపోతుంది. ఉపవాసాన్ని భంగపరిచే విషయాలు రెండు రకాలుగా విభజించబడ్డాయి. ఒక రకం ఏమిటంటే కేవలం ఉపవాసం మాత్రమే ఉండాలి. రెండవ రకం ఏమిటంటే ఉపవాసంతో పాటు కఫారా అంటే జరిమానా కూడా చెల్లించాలి. ఇందులో మనం ఒకటి ముందుగా కజాతో పాటు కఫారా అంటే జరిమానా కూడా ఇవ్వవలసిన పనులు ఏంటో తెలుసుకోవాలి. అంటే మీకు అర్థమైందో అర్థం కాలేదో, నాకు అర్థం కాలేదు, అంటే నేను మీకు అర్థం అవ్వాలని చెప్తున్నానండి. ఇప్పుడు ఉపవాసంలో ఈ పనులు చేయకూడదండి. చేసామనుకోండి, ఒకటి ఉపవాసం కూడా ఉండాలి, రెండు మనం జరిమానా కూడా ఇవ్వాలి. ఇది ఒక విధానం. రెండోది ఏంటంటే మనం ఇంకో కొన్ని పనులు ఉంటాయి, ఆ పనులు చేస్తే కేవలం జరిమానా అవసరం లేదు, ఉపవాసం మాత్రం కంపల్సరీగా కజా ఉండాలి. అందులో మొదట మనం కజాతో పాటు జరిమానా ఇవ్వవలసినటువంటి పనులు ఏంటన్నది మనం తెలుసుకుందాం. ఒకటి, బుద్ధిపూర్వకంగా తినడం లేదా త్రాగడం. అంటే మనం ఉపవాసం ఉండి కూడా తినేసాం, త్రాగేసాం, కావాలనే ఆకలికి తట్టుకోలేక ఇలాగా తినేసాం, త్రాగేసాం మధ్యలో, దానివల్ల ఉపవాసం భంగమైపోవడంతో పాటు దానికి మనం కఫారా కూడా చెల్లించాలి. కఫారా అంటే చెప్పాను కదా, జరిమానా. అలాగే సంభోగం చేయడం, ఉపవాసంలో ఉండి సంభోగం చేశాడు మనిషి, అది కజా కూడా ఉండాలి ఉపవాసం, తర్వాత కఫారా కూడా చెల్లించాలి. మరియు ఉపవాసం నాది విరిగిపోయిందేమో అని చెప్పి అనుమానం కారణంగా, అంటే సుర్మ లేకపోతే కాటుకు పెట్టుకొని లేదా నూనె రాసుకొని నా ఉపవాసం భంగం అయిపోయిందేమో వీటి వల్ల అని చెప్పి తినడం లేదా త్రాగడం బుద్ధిపూర్వకంగా కావాలని చేస్తే మాత్రం అతడి ఉపవాసం కజా అవుతుంది మరియు కఫారా కూడా చెల్లించాలి. కఫారా అంటే దానికి జరిమానా కూడా చెల్లించాలి. కఫారా అంటే ఏంటంటే 60 మంది పేదవాళ్ళకి 2 పూట్ల కడుపు నిండా అన్నం పెట్టాలి, లేదా 60 రోజులు కంటిన్యూగా ఉపవాసాలు ఉండాలి. మధ్యలో ఒక్కరోజు కూడా మిస్ అవ్వకూడదు, విరమించకూడదు. ఒకవేళ మధ్యలో మిస్ అయిపోయింది అనుకోండి ఉపవాసం, మళ్ళీ ఫస్ట్ నుంచి 60 రోజులు ఉండాలి. కఫారా అంటే అది అర్థమైందా? తర్వాత రెండవ రకం ఏమిటంటే కేవలం ఉపవాసం ఉంటే సరిపోద్ది, దీనికి కఫారా చెల్లించిన అవసరం లేదు. ఒకటి, ముక్కులో లేదా చెవిలో మందు వేసుకోవడం. ముక్కులో లేదా చెవిలో ఉపవాసం ఉన్నప్పుడు మందు వేసుకుంటే ఉపవాసం విరిగిపోయి ఆ ఉపవాసం మళ్ళీ మనం కజా చేయాల్సి ఉంటుంది. రెండు, కావాలని నోట్లో చేతి వేళ్లను పెట్టుకుని వాంతు చేసుకోవడం, దానివల్ల కూడా ఉపవాసం విరిగిపోద్ది మరియు కజా కూడా చేయాలి. కఫారా అవసరం లేదు, కజా.
అలాగే సంభోగము ద్వారా కాకుండా ఇంకే ఇతర రీతులనైనా, అంటే ఉదాహరణకు అస్త్రప్రయోగం, స్త్రీలను గురించి ఆలోచించడం, లైంగిక వాంఛను తీర్చుకుని వీర్యాన్ని బయటకు తీయడం, దీని ద్వారా ఉపవాసం కజా చేయాలి, ఉపవాసం విరిగిపోద్ది. 5, తినుబండారాలు కాకుండా కాగితం లేకపోతే రాయ ఇంకేదైనా ఇతర వస్తువుని మింగడం ద్వారా కూడా ఉపవాసం విరిగిపోద్ది. 6, అగరబత్తి, బీడీ, సిగరెట్ మొదలైన వాటి పొగను కావాలని పీల్చడం. 7, ఇంకా సహరీ టైం పూర్తిగా అవ్వలేదని చెప్పి సహరీ టైం అయిపోయినప్పటికీ తింటూ ఉండడం. 8, ఇఫ్తార్ వేళ కాకపోయినా ఇఫ్తార్ సమయం అయిపోయిందని చెప్పేసి అనుకొని తినేయడం. దానికోసమే సోదరులారా ఈ పనులు చెయ్యకూడదు ఉపవాసంలో ఉన్నప్పుడు. ఏంటండి కొన్ని పనులు ఏమిటి, కఫారా కూడా చేయాలి, అది మొదటి భాగంగా చెప్పా. రెండోది కేవలం కజా ఉంటే సరిపోద్ది, అది రెండో భాగంగా చెప్పా. అయితే ఉపవాస స్థితిలో అయిష్టకరమైన విషయాలు నేను ఇన్షాల్లా అది వేరే టాపిక్గా చేస్తాను ఇన్షాల్లా, అవి కూడా మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ఉపవాసం ఉండడం ఎంత అవసరమో ఉపవాసాన్ని రక్షించుకోవడం కూడా అంతే అవసరం కదా మనకి. ఉపవాసంలో ఉండి ఏ పనులు చేయాలో ఏ పనులు చేయకూడదో తెలుసుకోవాలి కదా. తెలుసుకోకపోతే చాలా నష్టపోతాం. అల్లా మిమ్మల్ని నన్ను కూడా ఎలాంటి నష్టాల నుంచి రక్షించుగాక. అల్లా మీకు నాకు కూడా చెప్పి వినడం కంటే ఆచరించే భాగ్యం ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు.
Telugu Islam YouTube channel subscribe చేసుకోండి, బెల్ సింబల్ని టచ్ చేయండి.
మన తెలుగు ఇస్లాం సన్మార్గం యూట్యూబ్ ఛానల్ యొక్క అభివృద్ధి కోసం మీరు సహకరించాలి అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో చివర్లో స్క్రీన్పై మన అకౌంట్ డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతుంది. వాటి ద్వారా మన ఛానల్ యొక్క అభివృద్ధి కోసం మీరు సహకరించవచ్చు.